నమస్తే, welcome to Kiran TV news. ప్రస్తుతం నాతో పాటు అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు, మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే వాలి.
కార్తిక్ గారు, ఈరోజు ఒక నేర వార్త విన్నాను నేను. హైదరాబాద్లో జరిగింది. తల్లిని కన్న కూతురే ప్రియుడితో కలిసి దారుణంగా చంపేసింది. 10వ తరగతి విద్యార్థిని, మైనర్. ఆ చంపినోళ్ళు ఎవరైతే ఈ ప్లాన్ చేశారో వాళ్ళ ముగ్గురు కూడా మైనర్లే. కన్న తల్లిని కూతురే చంపిందంటే చాలా బాధాకరం. ఈ సమాజం ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితి. ఈ ఘటనకు సంబంధించి మీరు ఎట్లా చెప్తారు?
ఎందుకో నాకు అర్థం కావట్లేదు కానీ ఉదయం నుంచి కూడా మీడియా ఒక అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేస్తుంది. ఒక 15 సంవత్సరాల పాప 10th class చదువుతుందంట. ఆ పాపకి 16 సంవత్సరాల ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడంట. ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడంట. అంటే స్కూల్ మెట్టు కాదు, కనీసం ఆ ఏరియా మెట్టు కూడా కాదు. తనకి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడు కొన్ని నెలల క్రితం. అతను ఏమనేమో జీడిమెట్ల, అతనిదేమో నల్గొండ జిల్లా. ఆ పరిచయమైనటువంటి వ్యక్తితో కలిసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందంట. వాళ్ళ తల్లి కంప్లైంట్ చేసింది. ఆ తల్లి చాలా కష్టపడి ఇద్దరు పిల్లల్ని పెంచుతూ ఉంది. తను ఒక ఒంటరి మహిళ, భర్త కూడా లేడంట. ఒంటరి మహిళ అయ్యి ఉండి తన కష్టంతో తన తెలంగాణ ఉద్యమంలో పాటలు కూడా పాడిందంటే అవార్డులు కూడా వచ్చాయంట. సో తనేదో కష్టపడి,
నేను విన్నాను, చాకలి ఐలమ్మ గారి మనవరాలు అని చెప్పి విన్నాను.
అవునా, అది ఓకే, తను ఏదో కష్టపడి సంపాదించుకొని ఆ ఇద్దరు ఆడపిల్లల్ని సాకుతూ ఉంది. తనకి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరిని సాకుతూ ఉంది. ఇప్పుడు ఈ అమ్మాయి నేరారోపణ చెందుతున్నటువంటి అమ్మాయి పెద్ద అమ్మాయి. ఈ అమ్మాయి తనకి ఇన్స్టాగ్రామ్లో పరిచయం వ్యక్తితో కలిసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందంట. ఏమో పోలీస్ కంప్లైంట్ చేసింది. సహజంగా పేరెంట్స్ చేస్తారుగా, ఈ తల్లి కూడా పోలీస్ కంప్లైంట్ చేసింది, నా కూతురు మిస్సింగ్ అని.
అవును అవును
పోలీసులు వెతుకులాడి అమ్మాయిని పట్టుకొచ్చారు. అమ్మాయి ఒక పలానా అబ్బాయితో కలిసి వెళ్ళిపోయింది అన్నదాన్ని నిర్ధారించారు. వాళ్ళ అమ్మ సహజంగా ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం గద్దించుకుంటారు కదా పిల్లల్ని.
అవును
ఆ గద్దించడం ఆ తల్లి చేసిన పాపమైంది. ఆ పాప ఏం చేసింది, స్కూల్కి వెళ్ళొస్తూ కూడా ఆ అబ్బాయితో, ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి అబ్బాయితో కాంటాక్ట్లో ఉండి వన్ ఫైన్ డే ఇంటికే రమ్మని తల్లితో గొడవ పడటం, ఆ తల్లితో గొడవ పడే క్రమంలో ఈ పాప యొక్క చున్నీతో ఆ తల్లి మెడనికి ఉరివేసేటువంటి ప్రయత్నం చేయటం, తల్లి చనిపోయింది అనుకొని వాళ్ళు మళ్ళా వెళ్ళిపోవటం, ఈ పాప మాత్రం ఇంట్లో ఉంది. ఏదో గుండెపోటుగా చిత్రించే ప్రయత్నం చేసిందంట. కానీ తర్వాత మళ్ళీ ఒక అర్ధగంట తర్వాత తల్లి మెదులుతూ ఉంటే తల్లి మెదులుతూ ఉంది అని చెప్పేసి మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసిందంట. మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత ఇంట్లో ఏది ఉంటే అది తీసుకొని, అంటే ఇంట్లో ఏదో సుత్తు ఉంటే ఆ సుత్తి తీసుకొని కొట్టి,
అవును. ఒకళ్ళేమో సుత్తితో పట్టుకుని తల మీద కొట్టారు, ఇంకొకళ్ళేమో కత్తి తీసుకుని పీక కోసారు.
మొత్తం ముగ్గురు, అంటే ఈ పాప 15 సంవత్సరాల పాప, ఈ పాప యొక్క బాయ్ ఫ్రెండ్ 16 సంవత్సరాల ఆ అబ్బాయి, ఆ అబ్బాయి యొక్క సోదరుడు అతను కూడా 14 సంవత్సరాల అబ్బాయి, మొత్తంగా ముగ్గురు మైనర్లు కలిసి ఆ తల్లిని చంపారు అనేటువంటి వార్త దావనంలో వ్యాపించింది. ఇది నిజానికి దారుణమే. కానీ ఇప్పుడు ఆ పాప నిజానికి స్కూల్ బెంచ్ మీద కూర్చోవాలి, ఇలా పోలీస్ స్టేషన్ బెంచ్ మీద కూర్చుంది. చాలా బాధాకరం. అయితే ఆ పాపను తప్పందామా? పొద్దునుంచి చాలామంది ఆ పాపను తప్పుపడుతూ ఆ పాప బతకకూడదని, లేదా ఈ సమాజంలో ఉండాల్సిన వ్యక్తి కాదని, అసలు పుట్టకుండా ఉంటే పోయేది, ఇలా రకరకాల శాపనార్థాలు పెడతా ఉన్నారు. కానీ నేను అడుగుతున్నాను, ఆ పాప అలా మారటానికి ఇప్పుడు నువ్వు రోడ్డు మీద బండి వేసుకుని వెళ్తూ ఉంటావు, ఎవరికైనా తాకిందనుకో కొంత గిల్టీగా ఫీల్ అవుతావా లేదా? నీ కారు రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది, నీ కారు ఎవరికైనా ఢీ కొట్టిందనుకో నువ్వు ఇబ్బందిగా గిల్టీగా ఫీల్ అవుతావా లేదా? క్షమాగుణంతో ఉంటావా లేదా? ఎవరు నేర్పారు నీకు అది? అంటే ఇవాళ ఈ పాప ఈ ముగ్గురు మైనర్లకి మర్డర్ చేసేంత, ఒక నేరం చేసేంత, మనం ఒక రోడ్డు మీద పోతా ఉంటే మన బండి తాకితేనే మనం గిల్టీ ఫీల్ అవుతామే, వాళ్ళకి చిన్న దెబ్బ తగిలితేనే గిల్టీ ఫీల్ అవుతామే. ఏకంగా ఒక మనిషిని చంపగలిగేంత నేర స్వభావం వచ్చిందంటే ఆ నేర స్వభావాన్ని వాళ్ళ మైండ్లోకి పెట్టింది ఎవరు? నా ఉద్దేశంలో ఆ పాప ఆ తల్లిని చంపలేదు, అదేదో ఆ ఇద్దరు పిల్లగాళ్ళు ముగ్గురు మైనర్లు కలిసి ఆ తల్లిని చంపలేదు. వాళ్ళ ఆ తల్లిని చంపింది ఒక మొబైల్, ఒక పరికరం ఒక మనిషిని చంపింది. ఎస్, మీకు ఇష్టమున్నా లేకపోయినా, నమ్మబుద్ధి అయినా కాకపోయినా ఇది నిజం. మొబైల్ చంపింది. ఆ అమ్మాయికి ఈ అబ్బాయి పరిచయం కావడానికి కారణం మొబైలే, ఈ ముగ్గురు కలిసి వాళ్ళ అమ్మాయిని చంపడానికి కారణం మొబైలే. ఇంకా పరిచయం ఇన్స్టాగ్రామ్లోనే జరిగింది కదా. ఇన్స్టాగ్రామ్ అంటే మొబైల్లో ఒక యాప్, ఆ యాప్ ద్వారా ఈ అబ్బాయి పరిచయం జరిగింది. ఈ అబ్బాయి కోసం వాళ్ళ అమ్మాయిని చంపింది. ఆ చంపటానికి కూడా, ఆ స్వభావం రావటానికి కూడా ఆ మొబైల్లో ఉన్నటువంటి ఏదైతే కంటెంట్ కారణమైంది. వాళ్ళు నేర్చుకున్న ఆ మొబైల్ నుంచి అది అడ్డొస్తే తల్లిని కూడా చంపేంత స్వభావాన్ని నేర్చుకున్నారు వాళ్ళు. నిజానికి చదువుల్లో నీతి నేర్వాలి, విలువలు రావాలి, కానీ విలువలు రాలేదు, నీతి రాలేదు. దానికి కారణం ఏంటంటే పెంపకంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్. చాలామంది పేరెంట్స్ ఇదే తప్పు చేస్తున్నారు, పిల్లలకు మొబైల్ ఇస్తున్నారు. కానీ చాలామంది చాలా చెప్తూ ఉంటారు, మావాడు యూట్యూబ్లో రీల్స్ బాగా చేయగలడండి, చూడటమే కాదు చేయగలడండి, మావాడు చిన్నోడే కానీ ఫేస్బుక్లో 1000 మంది ఫాలోవర్స్ ఉన్నారండి, ఇన్స్టా మావాడు బాగా హ్యాండిల్ చేస్తాడండి, నాకు కూడా మొబైల్ గురించి బాగా తెలియదండి, కానీ మావాడు మాత్రం మొబైల్ భలే ఏ యాప్నైనా ఇట్టే పసిగట్టేస్తాడండి. ఇది చాలామంది చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళకి తెలవంది ఏంటంటే ఆ మొబైల్లో వాళ్ళు ఏం చూస్తున్నారు, ఆ చూస్తున్న దాంట్లో నుంచి వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు ఉగ్రవాదులు తీవ్రవాదులు అనేవాళ్ళు ఆకాశం నుంచి ఊడిపడరు, ఈ భూమి మీదే పెరుగుతారు. పెరిగే క్రమంలో ఉగ్రవాద స్వభావాన్ని, తీవ్రవాద స్వభావాన్ని వాళ్ళ మనసుల్లోకి చొప్పించుకుంటారు. అది వాళ్ళ మనసులోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఒక శిల్పం చెక్కబడుతున్నప్పుడు ఎలా చెక్కితే అలా తయారైద్ది, ఎలా చెక్కితే అలా తయారైద్ది. ఒక రాయి నుంచి రాముని తయారు చేయొచ్చు, అదే రాయిని రాముడి ముందు కొబ్బరికాయ కొట్టడానికి చిన్నపాటి రాయిలా పెట్టచ్చు. మనం రాయిని ఎలా వాడుకుంటామన్నది ఇప్పుడు మన పిల్లల్ని ఎలా పెంచుకుంటామన్నది దాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళ మైండ్లోకి మనం ఎంతమందిని తండ్రి మాట కోసం సంవత్సరాల తరబడి అడవులకు వెళ్ళినటువంటి రాముడి చరిత్ర రామాయణాన్ని నేర్పుతున్నాం.
నేర్పుతున్నావా? రామాయణం కదా, తండ్రి మాట కోసం రాముడు ఎంత విలువ ఇచ్చాడు, ఎంత నీతి ఉంది ఆ రామాయణంలో, ఎంతమంది మన పిల్లగాళ్ళకి దాన్ని నేర్పుతా ఉన్నాం.
అసలు ఎంతమంది?
దేవుడు మనిషిలోనే ఉంటాడు, రాయిలో రప్పులో కాదు అని శ్రీకృష్ణుడు అర్జునుడు చెప్పినటువంటి గీతోపదేశాన్ని ఎంతమంది పిల్లలకి మనం బోధిస్తున్నాం? మనం తల్లి మాట కోసం నిలబడ్డటువంటి శంకరాచార్యుడి చరిత్రని మన పిల్లలకు బోధిస్తున్నామా? ధర్మం వైపు నిలబడితే 5గురు పాండవులు 100 మంది కౌరవులను ఓడించారు అనేటువంటి సత్యాన్ని మనం మన పిల్లగాళ్ళకి నేర్పుతున్నామా? మనం విలువలు నేర్పుతున్నామా? బాల సాహిత్యాన్ని నేర్పుతున్నామా? పొడుపు కథలు నేర్పుతున్నామా? అమ్మమ్మ కథలు ఇవాళ పిల్లలకు అందుబాటులో ఉన్నాయా? అంటే వాళ్ళ స్పేస్లోకి మంచి మనం నింపలేనప్పుడు చెడు తొందరగా వెళ్ళిపోద్ది. మంచిని మనం నింపాలి, మంచి కంటే చెడు ఎక్కువ తొందరగా అట్రాక్ట్ చేయబడిద్ది. మంచిని మనం నింపలేనప్పుడు, వాళ్ళ మెదడులో నింపలేనప్పుడు, వాళ్ళ మెదడులోకి ఆ మొబైల్లో ఉన్నటువంటి ఆ కంటెంట్లో, లేదా యూట్యూబ్లో, ఫేస్బుక్లో లేదా ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి చెడు తొందరగా వాళ్ళని అట్రాక్ట్ చేసింది. ఎందుకంటే వాళ్ళకి అక్కడ ఖాళీ స్పేస్ ఉంది వాళ్ళ పిల్లగాళ్ళకి. ఆ ఖాళీ స్పేసు, ఆ చెడు నింపిన తర్వాత ఆ ఇన్స్టాగ్రామ్లో ఏదైతే ట్రెండ్గా ఉందో ఆ ట్రెండ్ తగ్గట్టు వాళ్ళ మైండ్ వెళ్ళిపోయి తప్పు ఒప్పుకి సంబంధం లేకుండా వాళ్ళ జీవితం తయారైపోతుంది. ఇవాళ ఖచ్చితంగా పిల్లల్ని పెంచేటప్పుడే మార్క్స్ సబ్జెక్ట్లో ఎన్ని వచ్చాయనేది కాదు, ఎంత ర్యాంక్ వచ్చింది అన్నది కాదు.
ఓకే,
నా కొడుక్కి సోషల్లో 80 వచ్చింది, నాకు 90 వచ్చాయండి, సైన్స్లో 85 అని 90, ఇది కాదు. మార్కు ర్యాంకులు జీవితాన్ని ప్రబోధించవు, మంచి జీవితాన్ని ఇవ్వవు, ఇవ్వలేవు. నువ్వు సత్య నాలుగేళ్ల నుంచి ఇప్పుడు నీ దగ్గరలో ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ల వరకు ఎవరైతే జీవితంలో సక్సెస్ అయ్యారో వాళ్ళందరి జీవితాలు చూడు, వాళ్ళంతా మార్కులు ర్యాంకులు టాప్ ర్యాంకర్స్ కాదు వాళ్ళు.
టాప్ ర్యాంకర్స్ కాదు వాళ్ళు.
వాళ్ళ జీవితంలో విలువలు నేర్చుకోవటం ఫలితంగా అసలు చదువుల్లో వచ్చే ర్యాంకులకి నీ జీవితంలో జాబుకి సంబంధం ఉండదు.
అవును
ఇది చాలామందికి తెలియదు. ఎక్కువ మార్కులు కొడితే గొప్ప జీవితం వస్తుందని చాలామంది భావిస్తుంటారు. అది తప్పుడు మూర్ఖత్వ సిద్ధాంతం.
అవును.
ఇది కేవలం కార్పొరేట్ కాంపిటీషన్ సిద్ధాంతం మాత్రమే మార్కులు ర్యాంకులు అనేటువంటిది. పిల్లగాళ్ళ జీవితానికి దానికి ఏ సంబంధం లేదు. పిల్లగాళ్ళు ఎంత నాలెడ్జ్తో పెరిగారు, వాళ్ళలో ఎంత సబ్జెక్ట్ ఉంది, ఇది మాత్రమే ఇంపార్టెంట్, ఇది మాత్రమే నిలబెట్టగలదు.
వాళ్ళు ఎంతవరకు విజ్ఞానం పొందుతున్నారో విలువలతో కూడినటువంటి విజ్ఞానం.
ఎస్, ఆ విజ్ఞానం కూడా విలువలతో ఉందా లేదా అన్న దాన్ని బట్టి జీవితం ఉంటుంది.
ఎస్.
ఇప్పుడు ర్యాంకుల ద్వారా, మార్కుల ద్వారా అవి చూపించుకొని ఎక్కువ జీతం వచ్చేటువంటి జీవితాన్ని పొందొచ్చేమో, కానీ విలువలు లేనప్పుడు జీవితం సరిగా ఉండదు.
ఓకే.
జీవితం చాలా దుర్భరంగా ఉంటుంది. జీవితం ఎప్పుడైనా విలువలతో కూడిన జీవితం ఉన్నప్పుడు, అంటే విలువలతో కూడిన వాడు, నేను చెప్తాను మళ్ళీ చెప్తున్నా, విలువలతో కూడిన వాడు మార్కులు రాకపోయినా, ర్యాంకులు రాకపోయినా, లేదు జీవితంలో అనుకున్నటువంటి స్థానాన్ని ఎదగలేకపోయినా ఉన్న స్థానంతో రారాజుగా బతకగలడు. అతను రాష్ట్రానికి రాజుగా పోవచ్చు, దేశానికి రాజుగా పోవచ్చు, వాడు జీవితంలో వాడు రారాజుగా బతుకుతాడు. విలువలతో కూడిన జీవితాన్ని మనం వాళ్ళకి నేర్పగలిగితే.
ఎందుకంటే వాడు ఉన్నంతలో ఎలా బతకాలో తెలుసు వాడికి, ఉన్న పరిస్థితుల్లో ఎలా బతకాలో తెలుసు వాడికి, వాడి గ్రౌండ్ తెలుసు వాడికి.
ఓకే.
వాడి దగ్గర 10 రూపాయలు ఉంటే దాన్ని 10 రూపాయలు ఎలా బతకాలో తెలుసు, 100 రూపాయలు ఉంటే 100 రూపాయలు ఎలా బతకాలో తెలుసు. కానీ ఇది తెలియకపోతే 100 రూపాయలు ఉన్న వాడి జీవితం 10 రూపాయలు ఉన్న జీవితం కన్నా కూడా బాగోదు. ఆ ఒక రోజులో ఖర్చు అయిపోతే రెండో పూటకి మళ్ళీ ఆకలి అవుతూ ఉంటుంది వాడికి. వాడు తెలియదు వాడికి 100 రూపాయలు ఎట్లా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలని తెలియదు వాడికి. మనం నేర్పాలి చిన్నప్పటి నుంచి విలువలతో కూడినటువంటి జీవనాన్ని నేర్పాలి, వాస్తవంతో.
అవును. విలువ లేకపోతే
ఎస్ చెప్పండి.
విలువలు లేకపోతే 100 రూపాయలు అయిపోయిన తర్వాత 1000 రూపాయలు సంపాదించడం కోసం అడ్డదారులు దొక్కుతాడు.
Yes, correct correct. ఇప్పుడు 100 రూపాయలు జేబులో ఉన్నాయి, ఖర్చు అయిపోయినాయి, మళ్ళీ కావాలందా ఏదో ఆట ద్వారా దొక్కుతాడు. కానీ విలువలతో కూడిన జీవితం కనుక నువ్వు నేర్పగలిగినప్పుడు ఉన్న దాంట్లో నుంచి వాస్తవం నుంచి ఎలా బతకాలో నేర్చుకుంటాడు. అందుకనే పిల్లలకి మనం ఏదో మార్కులు ర్యాంకులతో కూడిన ఎడ్యుకేషన్ మాత్రమే కాదు, విలువలతో కూడిన ఎడ్యుకేషన్ నేర్పడం చాలా ఇంపార్టెంట్. చాలామంది పేరెంట్స్ పిల్లలకి టైం ఇవ్వట్లేదు. ఖచ్చితంగా టైం ఇవ్వండి దయచేసి. మీ పిల్లలకి మొబైల్స్ ఇవ్వడం గొప్పగా భావించకండి. మొబైల్లో ఏం చూస్తున్నారో మీరు గమనించండి. రెండోది, మీ పిల్లల నడవడిక మీద ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకోండి. మొక్క అయినప్పుడు మాత్రమే వంగిద్ది, మానైనప్పుడు వంగదు. మళ్ళా చెప్తున్నా, ఇందాక రాయిని శిల్పంగా చెక్కిన తర్వాత అది విగ్రహంగా మారిన తర్వాత దాంట్లో మార్పులు చేయటం కష్టం. అదే ఒక రాయిని శిల్పంగా చెక్కేటప్పుడే నువ్వు ఒక రూపాన్ని ఊహించుకొని వాళ్ళని అలా జాగ్రత్తగా చెక్కగలిగితేనే ఆ విగ్రహం నువ్వు అనుకున్నట్టు వస్తుంది. నీ పిల్లల జీవితం కూడా నీ ఊహకు తగ్గట్టు ఉండాలంటే ఖచ్చితంగా ఆదర్శంగా సమాజంలో ఒక విలువలతో కూడినటువంటి ఒక స్థాయికి వాళ్ళు వెళ్ళాలి అంటే చిన్నప్పటి నుంచి నీ పెంపకంలోనే తేడా రావాలి. తప్పు మీ వైపు పెట్టుకుని ఆ పిల్లని నిందిస్తారేంది? ఆ పిల్ల సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో చూసింది, ఫేస్బుక్లో చూసింది, యూట్యూబ్లో చూసింది, ఏమున్నాయి దాంట్లో? చాలామంది అనుకుంటా ఉంటారు, మా ఓడు పుష్ప 2 డ్యాన్సు పాట ఉంటుంది కదా, దానికి బాగా డ్యాన్స్ చేయగలడండి. అవును కరెక్టే, బాగా డ్యాన్స్ చేయగలడు. ఎలా డ్యాన్స్ నేర్చుకున్నాడు, డ్యాన్స్తో పాటు ఆ పాటను కూడా నేర్చుకున్నాడు. ఆ పాటతో పాటు పాట భావాజాలను కూడా మనసులో పెట్టుకున్నాడు. ఆ పాట భావాజాలం మైండ్లో పోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత నీదే. ఐటమ్ సాంగ్ యొక్క భావాజాలం వాళ్ళ మెదడులోకి వెళ్లకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత నీదే.
ఓకే,
ఆ బాధ్యత నువ్వు తీసుకోకపోతే నీ కొడుకు ఒక ఐటమ్ అవుతాడు, నీ కూతురు ఒక ఐటమ్ అవుతుంది. కాబట్టి పెంచేటప్పుడే ప్రతి విషయంలో జాగ్రత్తలు తీసుకుంటేనే గొప్ప శిల్పాన్ని నువ్వు చెక్కగలవు. ఆ విషయాన్ని ప్రతి పేరెంట్ గుర్తుపెట్టుకోవాలి. పాపాన్ని పెంచకండి, పిల్లల్ని పెంచండి. ఇవాళ పాపం ఆ చనిపోయినటువంటి అమ్మ చనిపోయినందుకు నాకు చాలా బాధగా ఉంది, కానీ పాపాన్ని పెంచింది, పిల్లల్ని పెంచలేదు, పాపాన్ని పెంచింది. ఆ పాపం కాటేసింది. ఆ పాపం తాలూకు ఇప్పుడు ఆమె శవం వైపు కూర్చుంది. చాలా బాధాకరం, చాలా బాధాకరం.
చూద్దాం, తల్లిదండ్రులు ఎప్పటికైనా మార్పు రావాలని కోరుకుందాం. Thank you very much Karthik గారు.